మాది నల్లవల్లి గ్రామము. మా పచ్చటి పొల పొలముల మా అడవి ప్రాంతముల ఈ జాగా ఇక్కడ ఉన్నదని ఎవరు మీకు అవకాశం ఇచ్చిర్రో, ఎవరి ద్వారా మా అడవికి ఎక్కడి నుంచి ఎవడు సాయం చేసిండో, ఆ చెత్త తెచ్చి ఎక్కడెక్కడ చెత్త తెచ్చి మా అడవిలో పోసి మా ఊరును ఖరాబ్ చేయాలనుకుంటుండో వాడు మాకు దొరకాలి. ఈ ఆ డంపి ఆడ ఆపాలే, మా నల్లవల్లిని కాపాడాలి. లేకపోతే మేము ఏమైనా తెచ్చుకొని తాగి సస్తాం. మా ఊరు విడిచిపెట్టి మొత్తం మా ఊరంతా శవాలు అయిపోయినా సరే.
మేము పండుకున్న సమయంలో రెండు బావు నిమిషాలకు మా ఆయనను తీసుకొని పోయిరు. మేము చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు. మాకు గేట్ తాళం వేసుకున్నా కూడా గేట్ నుంచి దుంకి మరీ తీసుకెళ్ళిరు. ఇది ఎక్కడ న్యాయం? పొలాలకు ఇప్పుడు మేము పోతే మా చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా మాకు పరిష్కారం అదే. ఎవరు కూడా మీకు డంపియాడు పడ్డది, మీకు డంపియాడు పడ్డది అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు మేము ఏం చేయాలి? ఎండలో కూర్చున్నా కూడా కూర్చోరి, సాయంత్రం దాకా కూర్చున్నా సరే కానీ మీ ఇష్టం, మీరు చేసేది మీరు చేయరు. మీరు అక్కడనేమో అన్ని లోడ్లు గీడ్లు అన్ని పెట్టేమో మమ్మల్ని ఇక్కడ ఆపేస్తారు, అక్కడ ఓనీలేరు, మమ్మల్ని బయటకు రానీలేరు. నిన్న పొద్దంత అసలే మా వాళ్ళు మొత్తం పోయి అక్కడ కూర్చురు.
మొత్తం తీసుకుపోయారు మొగలను.
మేము ఏడ్చుకుంటా, మా పాప చిన్నగా ఉంది, తీసుకెళ్లేటప్పుడు మస్తు ఏడిచింది, తెల్లని దాకా ఏడ్చుకుంటా కూర్చున్నాం పిల్లలం మొత్తం. ఇది ఎట్లా పరిస్థితి? మాకేమొద్దు.
మా అడవిలో చెత్త వేసుడు మాకు ఇష్టం లేదు. మా ఈ అడవిలో మొత్తం బంగారు పంట పండుతుంది. మేము పంట అక్కడ పంపిస్తే హైదరాబాద్ సగం బతుకుతుంది. చెత్త అయితే అవసరం లేదు మాకు. దొంగతనాన మధ్యాహ్నం అర్ధరాత్రి వచ్చి మొత్తం అరవై డెబ్బై మందిని ఇళ్ళకని గుంజుకోవాలి పోలీసు వాళ్ళు. నిన్న నుంచే ఈ మస్తు ఇబ్బందులు పడుతున్నాం మేము. నీళ్ళు లేక పాలు లేక మేమైతే చెప్తున్నాము. మాకైతే ఇప్పుడు అది ఆడ చెత్త వేయొద్దు, చెత్త వేయొద్దు అని మేము కోరుకుంటున్నాము. చిన్న పెద్ద అంతా మొత్తం ఏడికైనా సిద్ధమే. మేము ఎట్లా బతకాలి? మా పిల్లలకు పెళ్లిళ్ళు చేయాలంటే ఎట్లా? చిన్న చిన్నగా ఉన్నారు పిల్లలు, వాళ్ళకి ఎట్లా చేయాలి, ఏం చేయాలి? మా ఆధారమే మా భూతల్లి. ఏడ బతకాలి, ఏం చేయాలి? సగము పట్నం తింటుంది. మేము అందరి గురించే, మేము మంచిగా వండిస్తేనే కదా మీరు తినేది. నాకై ధర్నా ఆపము. చిన్న పెద్ద మొత్తం మీనే ఉంటాం.